తిరుపతి తాతయ్యగుంట గంగ జాతరలో భక్తులకు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కల్పించాల్సిన వసతులను చక్కగా చేయాలని కమిషనర్ మౌర్య అధికారులను ఆదేశించారు. జాతరలో నగరపాలక సంస్థ చేయాల్సిన ఏర్పాట్లపై నగరపాలక కార్యాలయంలో అన్ని విభాగాల అధికారులతో కమిషనర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ గంగమ్మ జాతరకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగు చర్యలు తీసుకోవాలని, health, engineering, fire, town planning అధికారులు సమన్వయంతో అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintendent engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు Tulasi Kumar, Gomathi, D C P Mahapatra, health officer doctor Yuva Anvesh, revenue అధికారులు సేతు మాధవ్, రవి, ఏసీపీలు Balaji, Murthy, fire officer Srinivasulu, veterinary officer doctor Nagendra, horticulture officer Harikrishna, డీఏలు, sanitary సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.